జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. ఏ సినిమా షూటింగ్ కు చిన్న బ్రేక్ ఇచ్చాడు తారక్. ఎండలు మండిపోతుండటంతో కొన్ని రోజులు సమ్మర్ వెకేషన్ కోసం ఫారిన్ వెళ్లాడు. వచ్చిన వెంటనే మళ్ళీ డ్రాగన్ షూటింగ్ లో జాయిన్ కానున్నాడు జూనియర్. ఈ సినిమాలో హీరోయిన్ గా ఇప్పటికే కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ కన్ఫర్మ్ అయింది. డ్రాగన్ పూర్తయ్యే వరకు ఇతర సినిమాలు ఏవీ చేయకూడదు అనే కమిట్మెంట్ తోనే ఏ సినిమాకు ఓకే చెప్పింది రుక్మిణి. అంటే దాదాపు ఏడాది వరకు ఇదే సినిమాతో బిజీగా ఉండాల్సిన పరిస్థితి అన్నమాట. అయితే ఈ సినిమాలో రుక్మిణితో పాటు మరో హీరోయిన్ కూడా స్కోప్ ఉందని తెలుస్తోంది. మామూలుగా అయితే ప్రశాంత్ నీల్ సినిమాలలో అస్సలు హీరోయిన్ కు పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు. మొదటి సినిమా నుంచి ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నాడు ప్రశాంత్. కన్నడలో చేసిన ఉగ్రం సినిమాలో హీరోయిన్ ఉంటుందంటే ఉంటుందంతే. అదే సినిమాను తెలుగులో సలార్ పేరుతో రీమేక్ చేశాడు ఈ దర్శకుడు. అందులో శృతి హాసన్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో మనకు కళ్ల ముందు కనిపిస్తుంది. ఇక KGF 2 parts లో కూడా శ్రీనిధి శెట్టి క్యారెక్టర్ పెద్దగా ఇంపాక్ట్ చూపించదు. తన సినిమాలలో కథ మొత్తం హీరో మీదే రాసుకుంటాడు ప్రశాంత్ నీల్. కానీ ఎన్టీఆర్ సినిమాలో మాత్రం హీరోయిన్స్ కూడా కీలక పాత్రలు ఉంటాయని తెలుస్తోంది. ఏ క్రమంలోనే రుక్మిణి వసంత్ క్యారెక్టర్ కూడా కథకు చాలా ఇంపార్టెంట్ అని తెలుస్తోంది. ఈమెతో పాటు మరో హీరోయిన్ సినిమాలో నటించబోతోంది. ఆ పాత్ర కోసం బాలీవుడ్ స్టార్ హీరోయిన్ శ్రద్ధా కపూర్ ను అప్రోచ్ అవుతున్నారు మేకర్స్. ఇది ఒక రకంగా సాహసం అనే చెప్పాలి. ప్రభాస్ సాహో సినిమాలో మెయిన్ హీరోయిన్ గా నటించిన అమ్మాయిని ఎన్టీఆర్ సినిమాలో సెకండ్ హీరోయిన్ పాత్ర కోసం అడగడం అంటే చిన్న విషయం కాదు. పైగా బాలీవుడ్ లో శ్రద్ధా కపూర్ ఇప్పుడు మంచి ఫామ్ లో ఉంది. గతేడాది ఈమె నటించిన స్త్రీ 2 సినిమా 600 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇలాంటి సమయంలో ఆమెతో సినిమా అంటే కనీసం 15 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇందులో మెయిన్ హీరోయిన్ గా నటిస్తున్న రుక్మిణి వసంత్ పారితోషికమే 2 కోట్లకు మించదు. అలాంటిది సెకండ్ హీరోయిన్ పాత్ర కోసం 15 కోట్లు ఇస్తారా అనేది అనుమానమే. మొన్నటికి మొన్న పుష్ప 2 సినిమాలో స్పెషల్ సాంగ్ ముందు ఈమెనే అడిగారు. కానీ ఒక్క పాట కోసం ఏకంగా 8 కోట్లు డిమాండ్ చేయడంతో నిర్మాతల గుండె గుబేలంది. అందుకే శ్రీలీలతో ఆ పాటను చేయించారు. 4 నిమిషాల పాటకే 8 కోట్లు అడిగింది అంటే సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ అంటే ఎంత అడుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. మరి ఇన్ని లెక్కలు వేసుకుని శ్రద్ధా కపూర్ను డ్రాగన్ సినిమాలోకి తీసుకొస్తారా అనేది చూడాలి. ఇప్పటికైతే ప్రశాంత్ నీల్ ఈ భామ కోసం బాగానే ట్రై చేస్తున్నాడు.